ఇప్పటి వరకు రైతులకు బోనస్ రాలే, రైతు బంధు, రైతు రుణమాఫీ కానీ వారు రోజు రైతు వేదికల దగ్గరికి, అగ్రికల్చర్ ఆఫీసుల చుట్టూ తిరగడానికి తప్ప వారికి న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం ఎంతవరకు చేస్తుందనేది నమ్మకం లేకుండా పోయిందని అక్కన్నపేట బిజెపి పార్టీ మండల అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి అన్నారు. విలేకరుల సమావేశంలో రైతు సమస్యలపై మాట్లాడుతూ ఇప్పటి వరకు మొక్కల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోవడం వలన రైతులు పండించిన మొక్కలను దళారులకు ఇప్పటి వరకు మొక్కల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోవడం వలన రైతులు పండించిన మొక్కలను దళారులకు అమ్ముకుంటున్నారని అన్నారు. ప్రభుత్వం వెంటనే మొక్కల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని అన్నారు. రైతులకు ప్రభుత్వం ఇదివరకైనా బోనస్ వేయలేదు, వచ్చే పంటకైనా బోనస్ ప్రకటించే ఉద్దేశం ఉందా లేదా అని అన్నారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ జనగామ వేణుగోపాలరావు, మండల ప్రధాన కార్యదర్శులు చెరుకు సంపత్, మడక రవికుమార్, సీనియర్ నాయకులు మోహన్ నాయక్, తాజా మాజీ సర్పంచ్ కుమార్, ఎస్టీ మోర్చా మండల అధ్యక్షులు రైనా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం దాదాపు ఇప్పటికీ 1600 క్వింటాల నుంచి 2000 క్వింటాల వరకు కొనుగోలు చేసింది ఈ అక్కన్నపేట మండలంలో. ఇప్పటికీ కనీసము 30% కూడా బోనస్ పడలేదు. ఇప్పటికీ అధికారులకు వాళ్ళ డిఎం కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆఫీసర్లకు ఫోన్ చేస్తే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్తున్నటువంటి సంబంధించిన సమస్యను వెంటనే పరిష్కరించాలని భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా, రైతు బంధు పేరుతో ఉన్నటువంటి కార్యక్రమాన్ని రైతు భరోసా పేరుతో చేసి 2000 అదనంగా ఇస్తామని చెప్పి 2 పంటల పైసలు ఎగ్గొట్టినటువంటి వైనం ఇప్పుడు ఉంది. పేరుకు 3 ఎకరాల వరకు వేస్తున్నామని చెప్పారు. ఎకరం పడని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ వ్యవసాయ శాఖ అధికారులతోని కనీసం సర్వే లేకుండా, అవగాహన లేకుండా రైతు భరోసాని ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మార్చి 31, ఇది మార్చి 31తో పూర్తి కావాల్సినటువంటి ఈ సంవత్సరానికి మార్చి 10వ తారీఖు వచ్చిన ఇప్పటికీ రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులు వేయకపోవడం చాలా బాధాకరం. వ్యవసాయ యాంత్రీకరణకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులను కూడా వీరి వివిధ పథకాలకు వాడుకుంటూ వ్యవసాయ శాఖ యాంత్రీకరణ చేయాల్సినటువంటి బాధ్యత, పనిముట్లకు సబ్సిడీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఉండాల్సి ఉండే. ఇప్పటికి కూడా ఆ యాంత్రీకరణకు కూడా సంబంధించినటువంటి డబ్బులు కూడా వీరే ఈ ప్రభుత్వమే వాడుకొని ఇప్పటికి కూడా వ్యవసాయ శాఖ సంబంధించిన యాంత్రీకరణ పనులు ఒక్కటి కూడా పూర్తి చేయకుండా 4 రోజులైతే వరలు కోతకొస్తున్నాయి, పాత బోనసీలే, ఇప్పటికీ మక్కల కొనుగోలు కేంద్రాలు కూడా లేవు. ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నారు? మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ పక్షాన ఆందోళనకు సర్వం సిద్ధం చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి స్థాయిలో మార్చి 31 వరకు సంబంధించి రైతు బంధు, రైతు భరోసా, రుణమాఫీ విషయానికి వస్తే చెప్పుకోవడానికి పేరుకే రుణమాఫీ 100% అయిందంటున్నారు. ఎంతమందికి రుణమాఫీ అయిందో ఒక్కసారి ఈ లెక్కలు తీసుకోవాలి. చిన్న చిన్న అక్షరాల పేర్లతో తప్పు పడితే వాడికి రుణమాఫీ చేయకుండా, రుణమాఫీ లేదు, మీ పేరు తప్పు పడ్డాయి, ఆధార్ నంబర్ తప్పు పడ్డదని చెప్పి.